హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా గోరుచిక్కుడుకాయలు చెట్లవేనండి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ అంటికాడ తీసుకొచ్చాడండి. చక్కకాయలు చక్క లేతగా భలే మొగ్గలా చక్క భలేగా ఉన్నాయండి. చక్కకాయలు చూసారా, భలే ఉన్నాయి. చక్క నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని వాటర్లో వేస్తానండి. 2 ఉల్లిపాయలు కోసానండి, 4-5 పచ్చిమిరకాయలు కోసాను చక్కగా. ఇప్పుడు వీటిని మనం మంచిగా తాలింపులు వేసేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ పెట్టేసాను చక్కగా మంచిగా. ఇది దానికి కావాల్సిన పాలు తీసుకున్నాను, కాస్త పాలు వద్దని తీసుకున్నానండి. లేత కరివేపాకు, చక్కగా ఎండుమిరపకాయలు, దంపుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్. ఆయిల్ కాగిందండి. ఫస్ట్గా వెల్లిపాయ వేస్తున్నానండి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు. చక్కగా మొత్తంగా వేసి చిన్న మంట మీద వేగనిచ్చుకుందామండి. కూరకు కావాల్సిన కల్లుప్పు అండి, కారం, పసుపు. ఇదిగోండి చక్కగా తాలింపు వేగిందండి. ఇప్పుడు మనం గోరుచిక్కుడు ముక్కలు వేసేసుకుందాం. కానీ చక్కగా తాజా తాజాగా చక్కగా ఉన్నాయండి. మందు కూడా ఏం కాయలంటండి, చక్కగా ఊరినాయండి కాయలు. చక్కగా నువ్వుపప్పు కారం వేసుకుని ఇంకా బాగుంటుందండి కూర. మా మేడం గారు ఎప్పుడు నువ్వుపప్పు వేసి చేసేవారండి ఎర్రగుంటపల్లిలో. చక్కగా దీంట్లో ఇప్పుడు పసుపు ఉప్పు వేసేసుకున్నామండి. ఇదిగోండి చక్కగా కల్లుప్పు వేసేస్తున్నానండి. అదిగోండి పసుపు. చక్కగా దీని చిన్న మంట మీద ఆవిరి మీద మగ్గనిస్తున్నాండి కూరని. ఇదిగోండి చక్కగా కారం వేస్తానండి, కాసిన పాలు పోస్తున్నా. కానీ సాయిబు గారు.